Hello guys, welcome to Share Your Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే Rythu runamafi సంబంధించిన డబ్బులు అయితే కొంతమంది విడుదల చేశారు, కొంతమంది విడుదల చేయలేదు కాబట్టి కాబట్టి వాళ్ళకైతే త్వరలో డబ్బులు విడుదల చేయబోతున్నారు. అలానే మనకైతే ఐదు లక్షల లోపు ఉన్న రైతులకు కూడా rythu runamafi చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. మొత్తానికైతే ఇది శుభవార్త చెప్పొచ్చు. రూపాయి నుంచి ఐదు లక్షల లోపు rythu runamafi ఎప్పుడు rythu runamafi చేస్తారు, ఎవరు rythu runamafi చేస్తారు అని దానిపై నేను ఈ వీడియో క్లారిటీ చెప్తాను, చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది తెలంగాణలో. తెలంగాణ గెలిచిన వెంటనే రూపాయి నుంచి రెండు లక్షల లోపు rythu runamafi చేస్తామని చెప్పారు. ఇప్పుడైతే రూపాయి నుంచి రెండు లక్షల లోపు rythu runamafi కొంతమంది చేశారు, కొంతమంది చేయలేదు. కాబట్టి ఈ నేపథ్యంలో ఎవరికైతే rythu runamafi కాలేదో కొన్ని కారణాల వల్ల, ఎందుకంటే కొంతమంది బ్యాంకు కూడా పనిచేయలేదు, కొంతమంది ఫోన్ నెంబర్కి ఆధార్ కార్డు పాస్బుక్ లింక్ చేసుకోలేదు. కాబట్టి కొన్ని కారణాల వల్ల కొంతమంది rythu runamafi కాలేదు, కొంతమంది rythu runamafi అయింది. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే రూపాయి నుంచి రెండు లక్షల లోపు rythu runamafi అయితే చేయబోతుంది. కాబట్టి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా సర్వే కూడా పూర్తి చేసింది, అర్హుల జాబితా మళ్ళీ సిద్ధం చేశారు. అలానే మరో శుభవార్త ఏంటంటే రూపాయి నుంచి రెండు లక్షల లోపు rythu runamafi అయితే పూర్తి చేసింది. కాబట్టి ఇప్పుడు రెండు లక్షల నుంచి ఐదు లక్షల మధ్యలో ఉన్న రైతులకైతే rythu runamafi చేయబోతుంది. మొత్తానికి అయితే శుభవార్త చెప్పొచ్చు. కానీ ఒకసారి ఇక్కడ చూసుకుంటే మీరు పది నెలల్లో పద్దెనిమిది వేల కోట్లు మాఫీ చేసింది కనిపించలేదా? రెండు లక్షలకు పైగా రుణాలు ఉన్న వారికి షెడ్యూల్ ప్రకటిస్తాం, ఈ ఏడాదిలోనే పూర్తి రుణమాఫీ చేసి తీరుతామని వెల్లడించారు. చూడొచ్చు, మనకైతే మంత్రి తుమ్మల గారు అయితే కీలక ప్రకటన చేశారు. మొత్తానికైతే rythu runamafi అయితే మొత్తం పూర్తి చేస్తాం, పది నెలల్లో పద్దెనిమిది వేల కోట్లు రుణమాఫీ చేశాం, రెండు లక్షల పైగా ఉన్న రుణాలు కూడా త్వరలో పూర్తి చేస్తామని చెప్తున్నారు. కానీ ఈ ఏడాది లోపే మొత్తం రుణమాఫీ పూర్తి చేస్తామనేసి మనకైతే మంత్రి తుమ్మల గారు అయితే ప్రకటించారు. కానీ మొత్తానికైతే రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతు అయితే rythu runamafi కాలేదో వాళ్ళకైతే దసరా నుంచి అయితే ప్రారంభిస్తారంట. అలాగే రెండు లక్షల నుంచి ఐదు లక్షల మధ్య ఉన్న రైతులకు కూడా మనకి దసరా నుంచి ప్రారంభిస్తారంట. ఇప్పటికే అధికారులు అయితే కొన్ని జిల్లాలో సర్వే కూడా పూర్తి చేశారు rythu runamafiది. మరి కొన్ని జిల్లాలో rythu runamafi సంబంధించిన సర్వే పూర్తి అవుతుంది. కానీ మొత్తానికైతే ఆ నివేదిక మొత్తం అధికారులు అయితే సీఎంకి అయితే సమర్పించారు. మనకైతే దసరా నుంచి మనకైతే రూపాయి నుంచి ఐదు లక్షల మధ్యలో ఉన్న రైతులకైతే rythu runamafi చేస్తారంట. కాబట్టి మొత్తానికైతే ఈ ఏడాదిలోపే మనకైతే rythu runamafi పూర్తి చేస్తారంట. రూపాయి నుంచి ఐదు లక్షల మధ్యలో ఉన్న రైతులకైతే rythu runamafi చేస్తారంట. అలానే మనకైతే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఎవరైతే rythu runamafi తీసుకున్నారో బ్యాంకుల దగ్గర నుంచి వాళ్ళకైతే దసరా నుంచి ప్రారంభిస్తారు. మొత్తానికైతే ఈ ఏడాది లోపే మనకైతే రూపాయి నుంచి ఐదు లక్షల లోపు rythu runamafi అయితే పూర్తి చేస్తారంట. కాబట్టి మీరేం చేస్తారంటే మీ ఫోన్ నెంబర్కి పాస్బుక్ ఆధార్ కార్డు లింక్ అయిందో లేదో చూసుకోండి. మళ్ళీ పాస్బుక్ ఆధార్ కార్డు లింక్ కాకపోతే మీరైతే అర్హుల జాబితాలో ఉన్నారు. రేషన్ కార్డు లేకపోయినా పర్లేదు, మీకైతే rythu runamafi చేస్తారంట. కాబట్టి మీరైతే సిద్ధంగా అయితే ఉండండి. మనకైతే ఇప్పటికే అధికారులు అయితే ఇంటింటికి సర్వే అయితే చేస్తున్నారు కాబట్టి అధికారులు మీ ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు మీరైతే పాస్బుక్ ఆధార్ కార్డు చూపియండి చాలు. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు కాబట్టి దసరా నుంచి రూపాయి నుంచి ఐదు లక్షల లోపు ఉన్న రైతులకైతే rythu runamafi చేస్తారు అనేసి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్య బ్యాంకు దగ్గర నుంచి rythu runamafi తీసుకున్న వాళ్ళకి. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you watching, thank you.